అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనిషిలోని కోపానికి కారణం ఏంటో శ్రీకృష్ణుడు చెప్పిన ఒక పది మంచి మాటలు ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. మన జీవితంలో మనుషులకి కోపం అనేది సహజంగా వస్తుంది. కానీ ఆ కోపాన్ని ఎవరైతే అదుపు చేసుకుంటూ ఉంటారో వాళ్ళే మంచి స్థాయిలో ఉంటారని చెప్పబడుతుంది. ఒక వ్యక్తి సన్మార్గంలో ధర్మ ధర్మంతో కూడిన జీవనం సాగించటానికి మార్గాన్ని చూపే ఏకైక గ్రంథం భగవద్గీత. గీత మన జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమ పాఠాలను బోధిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి సన్మార్గంలో ధర్మంతో కూడిన జీవితాన్ని సాగించటానికి చూపే గ్రంథం భగవద్గీత అయితే, భగవద్గీతని మనం ఎంతో ఉపయోగకరంగా వ్యక్తి జీవితాన్ని మంచిగా మలుచుకోవటానికి పరిగణించబడుతుంది. గీతలోని సారాంశాన్ని అవగతం చేసుకొని కొన్ని సూచనల ప్రకారం జీవించే వ్యక్తి జీవితం ఆదర్శప్రాయంగా ఉంటుంది. భగవద్గీతలో శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో పాండవరాజు అర్జునుడికి చేసే ఉపదేశాలు ఉంటాయి. అమూల్యమైన ఈ ఉపదేశాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఆచరణీయమైనవి. అలా పరిగణించడం కూడా జరిగింది. ఉత్తమ జీవనానికి ఇది మార్గాన్ని నిర్దేశిస్తుంది భగవద్గీత. గీతలోని వాక్యాలను అర్థం చేసుకొని అనుసరించడం ద్వారా జీవితంలో ఎంతో ఉన్నతి పొందుతారు. అయితే గీతలో వ్యక్తి కోపానికి సంబంధించి శ్రీకృష్ణుడు కీలక ప్రస్తావన కూడా చేశారు. కోపానికి గల కారణాలను కూడా వివరించాడు. అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇక శ్రీకృష్ణుడు చేసిన అమూల్య బోధనలు ఇవే. మనసులోని బాధను స్పష్టంగా చెప్పలేని వారికే ఎక్కువ కోపం వస్తుందని శ్రీకృష్ణుడు తన భావనలో పేర్కొన్నారు. అయితే భగవంతుణ్ణి ప్రార్థించడం ద్వారా మనిషి విధిరాత మారుతుందని కూడా చెప్పారు. గీత ప్రకారం మనిషి తన మనస్సుపై పూర్తి నియంత్రణ కలిగి ఉండాలి. మనం దానిని నియంత్రించుకోకపోతే మన మనస్సుకి మనకే శత్రువులా పనిచేస్తుంది. ఇక మూడవది, గీత ప్రకారం ఒక పరిస్థితి బాగోలేనప్పుడు చూ ఎవరిని కూడా చూసి నవ్వకూడదు. ఎందుకంటే ఆ చెడు కాలం నవ్వేవారి ముఖాల్లో గుర్తుంచుకుంటుంది. మీరు ఇష్టపడే వ్యక్తిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, పరీక్షించడానికి కాదు అని శ్రీకృష్ణుడు తన బోధల్లో పేర్కొన్నారు. అలాగే మనిషి ఎప్పుడు కూడా అహంకారంతో వ్యవహరించకూడదని శ్రీకృష్ణుడు పేర్కొన్నాడు. అహం మనిషిలోని హాని తలపెడుతుందని, చివరికి ఆ అహంకారమే వారి నాశనానికి కారమ కారణమవుతుందని కూడా తెలిపారు. కావున వీలైనంత వరకు అహాన్ని దరిచేరనివ్వకుండా ఉండటం చాలా మంచిది. ఇక ఐదవది, వీలైతే ఇతరులకు సాయం చేయాలి తప్ప నష్టం చేకూర్చే పనులు ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా అని, అలాంటి పరిస్థితి తిరిగి మనకు కూడా రావచ్చని భగవద్గీతలో పేర్కొనడం జరిగింది. శ్రీకృష్ణ భగవానుడు సమస్త మానవాళికి అర్జునుడితో పాటు అందించిన జ్ఞానం భగవద్గీత. అందులోని మరికొన్ని విషయాలు.
జీవుల శరీరాలు వేరు, కానీ అందులోని ఆత్మ మాత్రం ఒక్కటే. ఆత్మ సజీవుల నిర్జీవుల్లోనూ విశ్వవ్యాప్తంగా సూక్ష్మ మరియు స్థూల ప్రపంచాలలో ఉంటుంది. దీనికి చావు పుట్టుకలు అస్సలు ఉండవు. స్వధర్మము పధర్మము కంటే మంచిది. పనులు చేసి ఫలితం ఇవ్వడమే ఉత్తమం. వర్ణమునకు ఆధారం గుణాలు, అవే కర్మలు. మనం తీసుకునే ఆహారం మానసిక ప్రవృత్తిపైనే ప్రభావం చూపుతుంది. బుద్ధి నాశనంతో వ్యక్తి యొక్క నాశనం జరుగుతుంది. అలాగే చావు పుట్టుకల చక్రీతాలు తనను శరీరం కంటే వేగంగా గుర్తించిన వాడు ధన్యుడు. మనకెప్పుడైనా కష్టాలు వచ్చినా లేదా ఇష్టం లేని సంఘటనలు జరిగినా ఇదంతా మన మనసుకి శిక్షణ ఇవ్వటానికే. శరీరం మరణించిన తర్వాత ఏదైతే మనతో వస్తుందో దాన్ని పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే సంకల్పమే కానీ మన మీద ఇష్టం లేక కాదు, మనల్ని బాధ పెట్టాలని కాదు. బంగారాన్ని మంటల్లో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా కూడా మనల్ని ఎక్కువ పవిత్రం చేయటానికి భగవంతుడు ఇలాంటి చిన్న చిన్న పరీక్షలు అనేవి పెడుతూ ఉంటాడు. అలాగే భగవంతుడు లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు, ఇవి రెండూ లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే కానీ బతకలేము, కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే కానీ మంచిగా ఎదగలేము. అలలకు అలస అలసట ఉండదు, అలాగే ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పబడింది. మనిషిలో అహం తగ్గిన రోజున ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారికి ఎలా గౌరవించాలో తెలుస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవించడమే నేర్పిస్తుంది. అలాగే బురదలో ఉన్నప్పటికీ కలువ పువ్వు పవిత్రమైనదే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కల్లో పెరిగిన తులసి మొక్క దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చూ చూ చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం అవుతుంది. అదే సదా ఆచరణలో కూడా పెట్టుకోవాలి. మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువ. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తమకు ఇష్టం ఇచ్చిన ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, వాటి కోసం పరిగెత్తడం, పేరు కోసం తపన పడటం, ఇతరులను ఎదగకుండా చేయటం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కుపోయి నరకాన్ని చేరుకుంటారు. అయ్యిందేదో మంచికే అయ్యింది, అవుతున్నదేదో అది మన మంచికే అవుతుంది. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మంచి మంచికే అని నమ్మేవారికి ఎప్పుడు కూడా మంచిగానే జరుగుతుంది. మనం నిమిత్త మాత్రలు మాత్రమే, అంతా భగవంతుని చేతుల్లో ఉంటుంది. మనం కర్మఫలాలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి. కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడు కూడా మంచే జరుగుతుందని భగవద్గీత మనకు నేర్పిన పాఠం.
విన్నారు కదండి, ఈ భగవద్గీతలోని శ్రీకృష్ణుని చెప్పిన సందేశాలు మీకు ఎంతగానో నచ్చుంటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.